Hi friends, good morning. Welcome to Vasantha Sanjeev vlogs. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? టిఫిన్లు అయిపోయాయా? అయితే అయిపోయినాయి. వంటకు ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. మజ్జిగ చారులాగా పెడుతున్నాను నేను. ఎర్రగడ్డలు అవన్నీ వేసి పెడతాం కదా మజ్జిగ చారు, అది పెడుతున్నాను. చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసుకున్నాను. కొంచెం ఉప్పు పసుపు వేసి చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసాను. ఇవి కొంచెం అయిపోయినాయి, వడపోస్తున్నాను. తర్వాత అయితే శనగపప్పు వేస్తాను ఫ్రెండ్స్ నేను. శనగపప్పు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ అవన్నీ మిక్సీకి వేసి ఆ పొడి వేస్తాను ఫ్రెండ్స్. కొంతమంది కొబ్బరి పొడి వేస్తుంటారు, నేను ఇది కూడా ఒక్కోసారి వేస్తుంటే అది ఒకసారి వేస్తాను. ఈరోజు అది వేద్దాం అనుకుంటా ఉన్నాను. శనగపప్పు నానబెట్టున్నాను, అది వేస్తే కూడా పొడి బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అది కూడా. చిక్కుడుకాయలు అయితే వడగట్టేసాను ఫ్రెండ్స్. కూరలో కావాల్సింది తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు తగినంత మన కారం తినేదాన్ని బట్టి వేసుకోవడం. ఇంకా శనగపప్పు నానబెట్టేసి, ఇది మా అత్తగారు చేసే పాటోడి అని ఆమె చెప్తుండేది, నాకు ఆ పేర్లు రావు, అందుకని నేను చిక్కుడుకాయ కూర అని చెప్తున్నాను. కొంచెం తగినంతగా ఉప్పు, దాంట్లో కొంచెం వేసాను కదా చిక్కుడుకాయ ముక్కలు, అందుకని తగినంతగా ఉప్పు వేసాను. ఇప్పుడు ముందు స్టవ్ వెలిగించుకుంటాను, ఆయిల్ వేస్తాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇది మిక్సీ వేసుకొచ్చుకుంటాను. మిక్సీకి అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇది మెత్తగా మెదగకూడదు, కొంచెం కచ్చపచ్చగా ఉండాలి. ఇది ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ముందు ఈ పొడి వేయించాలి బాగా. ఆయిల్ హీట్ అయ్యింది అది. ఇది బాగా పొడి పొడిగా వచ్చేదాకా వేయించండి ఫ్రెండ్స్, బాగా వేగిందాకా. ఆ తర్వాత ఆ చిక్కుడుకాయలు వేసుకోవాలి. వేసేసాను. ఇది కొంచెం బాగా సన్న మంట మీద బాగా వేగాలి. ఇది పొడి పొడిగా వస్తుంది ఇంకా బాగా వేగి.
సన్న మంట మీద బాగా పొడి పొడిగా వేగేలాగా పెట్టాలి. ఒక 10-15 నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం స్లోగా వేగాలి, నిదానంగా. ఈలోపు మజ్జిగ తయారు పెడదామని ఆనియన్స్ అయితే తరుగుతున్నాను మజ్జిగలో వేసేదానికి. ఈ మజ్జిగ ఫ్రెండ్స్ రాత్రి మిగులుతాయి కదా, ఒక్కోసారి అలా చేసుకుంటుంటాము. మజ్జిగ ఆనియన్స్ వేసేసాను, కొంచెం ఉప్పు, పసుపు నేను తిరమాతలో వేసేసేస్తాను ఫ్రెండ్, అప్పుడు బాగా పచ్చగా కనపడుతుందని అప్పుడు వేస్తాను నేను. మజ్జిగ జార్లోకి తిరమాత అయితే వేస్తాను. బ్రౌన్ రైస్ అయితే అయిపోయింది, వండేసాను. ఇంకా మా అన్నం అయితే కడిగి పెట్టేశాను, వేడి వేడిగా వండుదాం కదా అని లేట్ అవుతుందని పెట్టేశాను. ఆయిల్, స్టవ్ వెలిగించేస్తున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు. ఇది ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. కొంచెం ఎప్పుడైనా మజ్జిగ మిగిలినప్పుడు గబానా అది చేసేసేయాలనుకున్నప్పుడు ఒక్క నిమిషంలో చేసేసేయచ్చు. కరివేపాకు వేసాను, కొంచెం పసుపు, ఇంకా కొంచెం చెయ్యి తగులుతుంది. ఇంకంతే ఫ్రెండ్స్, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అలా అవతలేదు, పచ్చడి బాగా వస్తాయి మజ్జిగ చారు. అంతే అయిపోయింది మజ్జిగ చారు. మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇది ఒక్క నిమిషం చూస్తాను.
ఇది కూడా అయిపోవచ్చింది, పొడి పొడిగా వచ్చేసింది చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేసింది. చిక్కుడుకాయ ముక్కలు వేసేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాను చిక్కుడుకాయలు. దీంట్లో కొంచెం ఉప్పు వేసాను, సరిపోతుంది. ఇది కొంచెం బాగా ఒక 2-3 నిమిషాలు ఉంటే చాలు, అయిపోయింది చిక్కుడుకాయ కూర. అంతే, ఒక్క నిమిషం మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఆఫ్ చేసేద్దాం. 2-3 నిమిషాలు అయితే అయిపోయింది, కర్రీ అయితే అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు లంచ్ మాది. తినేటప్పుడు మళ్ళీ కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, లంచ్ అయితే చేస్తున్నాం మేము. చిక్కుడుకాయ కూర, వంకాయ పప్పు చేశాను, దాన్ని షార్ట్లో పెడతాను నేను. మజ్జిగ చారు మళ్ళీ వేసుకుంటాను. చిక్కుడుకాయ కూర టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్, బాగుంటుంది. మేము ఎప్పుడూ చేసుకొని తింటుంటాము. బాగుంది ఫ్రెండ్స్, అన్నీ బాగా సరిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒట్టిగా చేసేదానికంటే కొంతమంది తెల్లగడ్డ కారం, కొబ్బరి కారం వేస్తారు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇది ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇది వెరైటీగా ఉంటుంది. లంచ్ అయితే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. సాయంకాలం మళ్ళీ ఈవినింగ్ టైంలో కాఫీ టైంలో కలుద్దాం. Hi friends, good evening. సాయంకాలం అయింది ఫ్రెండ్స్, ఇప్పుడే లేచాము. కసువులు చిమ్మేసి గిన్నెలు తోమేశాను. వర్షం పడుతుంది, చీకటి చీకటిగా అయిపోయింది వాతావరణం. 5:30 అయిపోయాకే అంతా పని అయిపోయింది. ఇప్పుడే టీ పెట్టుకొని తాగుతున్నాను. ఒక 10 నిమిషం, ఒక అరగంట కూర్చొని మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు బాగా వర్షం పడుతుంది, మాకైతే బాగా మబ్బులు పట్టి చీకటి అయిపోయింది 5:30కి. అందుకే అప్పుడే లైట్లు వేసుకొని కూర్చున్నాం ఫ్రెండ్స్ మేము. టీ తాగి ఒక హాఫ్ అన్ అవర్ ఆగి డిన్నర్కి ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ అప్పుడు చూపిస్తాను. కాసేపు రెస్ట్ తీసుకుంటాను కూర్చొని, ఇప్పుడే పని అంతా అయిపోయాడు కూర్చున్నాను. ఇక డిన్నర్ ప్రిపేర్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఈ డిన్నర్లు అయిపోయినాయా? మాదైతే ఈరోజు ఓట్స్ దోశ పోస్తూ ఉన్నాను. ఇది ఈరోజు డిన్నర్. కొంచెం రైస్ కొంచెం వండుతున్నాను, కొంచెం అన్నం పెట్టేశాను. మధ్యాహ్నం కర్రీస్ ఉన్నాయి కదా, అవే ఉన్నాయి. కొంచెం అన్నం వేసుకొని ఒక రెండు తలా ఒక దోశ అట్లా వేసుకొని తింటాము. ఈరోజుకి ఇదే ఫ్రెండ్స్ డిన్నర్ అయితే ఇదే. ఓట్స్ పిండి కొంచెం ఓట్స్ బాగా నానబెట్టేసి కొంచెం జీలకర్ర ఉప్పు వేసుకోవాలా, కొత్తిమీర అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఏమీ వేయలేదు, ఓట్స్ బాగా నానబెట్టేశాను. పిండి ఎలా ఉంటే అలా వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఒట్టి ఓట్సే నానబెట్టాను. నేనైతే మిక్సీ వేయలేదు, మిక్సీ కూడా వేసుకోవచ్చు ఇంకా మెత్తగా కావాలంటే. నేను ఇలాగే పోస్తుంటా, గరిటతో కొంచెం బాగా నలిపేసినట్టు అనేసి పోస్తూ ఉంటాను.
ఇలాగైనా వస్తుంది. కొంతమంది ఇంకా మెత్తగా కావాలంటే మాత్రం నానబెట్టి మిక్సీకి వేయాలి, దోశ పిండి వేసినట్టు వేసి పోసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటాను. మీ డిన్నర్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. మాదైతే ఓట్స్ దోశ పోస్తున్నాను. ఓట్స్ దోశ చాలా హెల్దీ, వెయిట్ లాస్కి కూడా పనికి వస్తుందంట. షుగర్ పేషెంట్ అలా తింటూ ఉంటారు, బాగా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఓట్స్ దోశ. ఉప్మా కూడా అలా కూడా చేయొచ్చు, ఓట్స్ ఉప్మా, ఓట్స్ దోశ అవి కూడా చేయొచ్చు. ఎప్పుడూ ఒక రకంగా కాకుండా నేను ఓట్స్ దోశ ఇప్పుడైతే ఓట్స్ దోశ పోస్తున్నాను. ఓట్స్ దోశ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం అయితే జాగ్రత్తగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇరిగిపోతాయి. జిగురు కొంచెం తక్కువ ఉంటుంది కదా ఓట్స్. కొంచెం రైస్, మేమైతే రైస్ తింటాం, మా వారికి అయితే ఓట్స్ దోశ పోస్తున్నాను. మేము కూడా ఒకటే అలా తింటుంటాం. మాకు ఎక్కువగా అన్నం తింటమే ఇష్టం, అందుకని మేము ఎక్కువ అన్నమే తింటుంటాం. నైట్ డిన్నర్లోకి అయిపోయాను, అన్నం కూడా అయిపోయింది. మధ్యాహ్నం కర్రీస్ ఫ్రెండ్స్. ఈరోజు చిక్కుడుకాయ కూర ఉంది, పప్పు అవి చేశాను కదా, పచ్చళ్ళు అవన్నీ పాతవి అవన్నీ ఉన్నాయి, అవే వేసుకొని తినేస్తాం ఈరోజు. మళ్ళీ సపరేట్గా ఏం చేయట్లేదు ఇందులో నంచుకోవడానికి, అవే నంచుకునేస్తాము. కొంచెం పోస్తున్నానండి. ఈరోజు అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే డిన్నర్ మా వారికి దోశ పోసేసాను, మేమైతే అన్నం తినేస్తాము. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మా పాప శ్రీమంతానికి తీసుకున్నాయన్నీ రేపు వీడియో పెడతాను. Bye friends, good night.